ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది సార్, కానీ షోరూంలో మారింది, బయట మారలే. ఈ సైడ్ మిర్రర్కు చిన్న గీతలు పడ్డాయి. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి బండికి. కప్ప 1.2 లీటర్ ఇంజన్ ఇది. మొత్తం బీబీ సిరీస్ ఉన్నాయి మిగతా గ్లాసులు అన్నీ. డోర్ ఒరిజినల్, ఇంటీరియర్ కూడా మంచిగా ఉంది. ఈ డోర్కు చిన్న గీతలు, ఫుట్ రెస్ట్ దగ్గర చిన్న డ్యామేజ్ ఉంది. బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి నాలుగిటికి నాలుగు. బండికి ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. డోర్లు ఏవి రీప్లేస్ కాలే. Hyundai i10 Magna 1.2 litre. Dicky door కూడా షోరూమ్ నుంచి వచ్చింది. డిక్కీ గ్లాస్ కూడా షోరూమ్దే. స్టెప్నీ టైర్ కూడా బాగుంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్, దీని గ్లాసులు కూడా ఒరిజినలే. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. ఇది mirror adjustment button. Normal AC ఉంది, ఎయిర్ బ్యాగులు ఏం లేవు. 1,04,387 కిలోమీటర్ తిరిగింది, 1,05,000 అనుకోర్రి. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, USB aux cable connector ఉంది.
ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. Left side chassis okay, left side apron okay. Bonnet కూడా ఒరిజినల్ షోరూమ్ బానట్. ఇది బానట్ ఒరిజినల్ కాదు, బానట్ ఒరిజినలే కానీ ఇటు పక్క డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇగో ఇక్కడ మీకు వెల్డింగ్ వేసింది క్లియర్గా కనబడుతుంది చూడు. ఇగో ఈ జాయింట్, వెల్డింగ్ జాయింట్ ఇది ఇక్కడ నుంచి ఇగో ఇక్కడ వరకు. అంటే నాకు తెలిసి ఈ హెడ్ లైట్ కూడా కొత్తదే 100%. ఇగో ఇది బానట్ కూర్చున్న ఇంజూస్ కూడా కొత్తది, మీకు క్లియర్గా కనబడుతుంది. ఒరిజినల్ బానటే కానీ ఈ మూల ఒక్కటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. నార్మల్ బ్రేకే ఉంది బండికి. రైట్ సైడ్ చేసి రైట్ సైడ్ అప్రాన్ ఓకే. ఓకే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 21 జనవరి 2024 ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ది మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2011 10వ నెల ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2011 డిసెంబర్ రిజిస్ట్రేషన్, 2036 December, 2026 December వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. సెకండ్ ఓనర్, ఫస్ట్ ఓనర్ వచ్చేసి హైదరాబాదు, సెకండ్ ఓనర్ వచ్చేసి ఉమ్మడి కరీంనగర్ జిల్లా. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. Hyundai company i10 Magna 1.2 litre petrol engine ఇది. కస్టమర్ ధర 2,50,000 చెప్తుండు. 2011 8వ నెల తయారైంది. 2011 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2026 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. 2024 10వ నెల దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ మారింది. ఈ ఫ్రంట్ హెడ్ లైట్ ఒకటి మారింది. ప్లస్ ఈ బానట్ దగ్గర ఈ ప్లేస్లో డెంటింగ్ పెయింటింగ్ అయింది. అది కూడా నేను మీ వీడియోలో చూపెట్టిన. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది. ఏసీ రన్నింగ్ ఉంది. సిల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఉంది. బండ్లే మైనస్ అంటే ఒకటి బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఇవి ఉన్న బండ్లే ఉన్న మైనస్లు. స్టెప్ని కూడా 50-60% ఉంటుంది. 4 బ్రిడ్జ్స్టోన్ కంపెనీ సిల్ టైర్లు ఉన్నాయి. 1,05,000 కిలోమీటర్ తిరిగింది. బండి ధర 2,50,000 చెప్తుండు. బార్గెనింగ్ ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. గ్రే కలర్ 1.2 లీటర్ కప్ప ఇంజన్ ఇది. కస్టమర్ ధర 2,50,000. 2011 8వ నెల తయారైంది. 2011 12 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2026 12 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. 2,50,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you. ఏమైంది బాబు? మీద మీద.